లీక్ అయినది ఏం లేదండి. ఆయన 40ల నాటి ఒక యుద్ధగాథ అంటున్నాడు. అంటే దాన్ని ఎలా నడుపుతాడు అనేది పక్కన పెడితే, ధర్మం కోసం యుద్ధం చేయటం లాంటి కార్యక్రమం ఏదో జరుగుతుంది అక్కడ అనేది అర్థమవుతుంది. ధర్మం కోసం యుద్ధం చేసేటువంటి ఒక సైనికుడిగా ఆయన్ని చూపించే ప్రయత్నం. రెండోది, కర్ణుడు పాండవుల తరఫున యుద్ధం చేసుంటే అనటంలో ఒక ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఉంది. ఆ పరిస్థితి ఏంటంటే, బ్రాడ్గా ఇతని అభిప్రాయం కౌరవుల్ని అంతం చేయటం.
ఓకే.
కౌరవులు ఎలాగూ అంతమయ్యారు, కర్ణుడు అక్కడే ఉన్నా అంతమయ్యారు, లేకపోయినా అయ్యేవారే. దానిలో దానికి సహకరించిన వాడు కృష్ణుడే. కృష్ణుడే వ్యూహకర్త. కృష్ణుడు నిర్వహించిన యుద్ధాన్ని, కృష్ణుడు ఆర్గనైజ్ చేసిన యుద్ధాన్ని పాండవులు చేసి కౌరవుల మీద విజయం సాధించారు. ఆయన ఆయుధమును ధరింప అని ఓ పద్యం ఉంటుంది పాండవోద్యోగ విజయాల్లో. అందులో దివాకర్ల వెంకటావధాని గారు రాశారు ఆ పద్యం. ఆ ప్రకారం ఆయన ఆయుధం పట్టుకోకుండా ఊరికనే ఒక పక్కన కూర్చుని సలహా చెప్తాను అని చెప్పే యుద్ధంలోకి వెడతాడు. వెళ్ళి యుద్ధం మొత్తాన్ని తనే నడుపుతాడు. ఈ అశ్వత్థామ హతః కుంజరహ అనే మాట చెప్పమనే సలహా కూడా కృష్ణుడే చెప్తాడు. అలా అదొక క్యారెక్టర్ భారతంలో. కర్ణుడి క్యారెక్టరు దాని మీద రకరకాల వివరణలు ఉన్నాయి. కర్ణుడి మీద వ్యతిరేకతతో మాట్లాడే వాళ్ళు ఉన్నారు, కర్ణుడిని పాజిటివ్గా చూసిన వాళ్ళు ఉన్నారు. ఆయన సుక్షత్రియ వంశంలో పుట్టి సూర్య భగవానుడి పుత్రుడాయన. సూర్య భగవానుడికి కుంతీదేవికి పుట్టినటువంటి ఒక బిడ్డ దళితుడిగా పెరగాల్సి రావడం, అది అతనికి తెలియదు, ఎవరికీ తెలియదు. అతను దళితుడు కావటం వలన విద్యకి దూరుడిగా బతుకుతాడు. పరశురాముడు అతనికి విద్య నేర్పి నువ్వెవరు అని అడుగుతాడు. అడిగి నువ్వు నాకు అంటే ఇతను బ్రాహ్మణుడేమో అనుకుంటాడు ఆయన. అనుకుంటే అతనికి తొడలో ఒక పురుగు తొలిచి వేస్తున్నా ఈయనకి నిద్రాభంగం అవుతుందని ఆ నొప్పిని తట్టుకుంటాడు. నువ్వు ఆ నొప్పి తట్టుకున్నావంటే నువ్వు అది కాదు, నువ్వు బ్రాహ్మడివి కాదు ఇంకేదో, కాబట్టి నన్ను మోసం చేశావని శపిస్తాడు.
ఇది ఒక స్టోరీ కర్ణుడికి సంబంధించి. పరశురామ శాపం, అలాగే భూతల్లి శాపం, ఇలా 100 శాపాలు ఉంటాయి ఆయనకి. ఈ 100 శాపాల మధ్యలో ఆయన యుద్ధం చేసే ప్రయత్నం చేస్తాడు. ఈ యుద్ధంలో ఆయన ఓడిపోయాడు అనేది వాస్తవం. అయితే ఆయన పాండవుల తరఫునుంటే ఏం జరిగేది అనే దానిలో పెద్దగా అర్థమేం ధ్వనించదు. అయితే ఆయన్ని పాండవుల వైపు నిలబెట్టడం కోసం ఒక ప్రయత్నం అయితే జరిగింది. కుంతీదేవి వెళ్ళి అడుగుతుంది కదా ఆయన్ని, బాబు నువ్వు ఇటువైపు రావాలి, నువ్వు నాకు మొదటి కొడుకువి అంటుంది. అంటే నేను నీకు మొదటి కొడుకునని నువ్వు ఎప్పుడు చెప్తున్నావు తప్ప ఆ రోజు కౌరవ సభలో నన్ను అవమానపరుస్తుంటే నన్ను ఆదుకున్నది దుర్యోధనుడు తప్ప నువ్వు కాదు. నువ్వు ఆ రోజే నిలబడి చెప్పాలి కదా అతను నా కొడుకే అని. అంటే నేను నా సభలో చూసినప్పుడే అనుకున్నాను, నేను పోల్చుకున్నాను అంటుంది ఆవిడ. పోల్చుకున్న విషయం చెప్పాలి కదా నువ్వు ప్రపంచానికే అంటాడు ఆయన. చెప్పకుండా నువ్వు సైలెంట్గా ఉండిపోయావు, అతను నన్ను ఆదుకున్నాడు, నిలబెట్టాడు, నా చేతిలో అంగరాజ్యాన్ని పెట్టాడు. కాబట్టి నేను ఎవరికి లొంగి ఉండాలి, ఎవరికి విధేయంగా ఉండాలి? నీకు కాదు, అతనికి ఉండాలి. అందుకని అతని వైపు నిలబడతాను. పైగా నేనున్నాను అనే ధైర్యంతో ఉన్నాడు ఆయన. ఇప్పుడు నేను అతనికి ద్రోహం చేసి వచ్చి నీ బిడ్డల పక్షాన చేరి ఏదో బాగుకుందామని ట్రై చేయడం స్వార్థం అవుతుంది. అందుకని నాకు ఆ గోల వద్దు, ఉంటానా పోతానా అనేది వేరే గొడవ. కానీ నేను అతని వైపే యుద్ధం చేస్తాను. కాకపోతే ఒక హామీ ఇవ్వగలను, నువ్వు కష్టపడి వచ్చి ఈ నిజాలని నాకు చెప్పి నా ముందు కన్నీళ్లు పెట్టుకుని రిక్తహస్తాలతో నిన్ను పంపించడం నాకు బాధే. అందుకని నీ బిడ్డల్లో మిగిలిన నలుగురు జోలికి నేను వెళ్ళను, అర్జునుణ్ణి మాత్రం వదలను. అర్జునుణ్ణి చంపడం కోసమే నన్ను తన సైన్యంలో చేర్చుకున్నాడు ఆయన. కాబట్టి ఆయనకి ఇబ్బంది కలుగుతుంది నేను అర్జునుణ్ణి వేయకపోతే. అందుకని నా టార్గెట్ అర్జునుడు, మిగిలిన పిల్లలు నాకు దొరికినా వదిలేస్తా. ఈ మేరకు నేను హామీ ఇవ్వగలను అని చెప్పాడు ఆయన. అలా చెప్పడంలో ఆ క్యారెక్టర్ నడపటంలో ఒక డ్రామా ఉంటుంది. ఆ డ్రామాని తెలుగు సినిమా డైరెక్టర్లు రకరకాలుగా వాడారు. శ్రీకృష్ణుడికి అలాగే కర్ణుడికి ఒక పోలిక ఉంటుంది. కృష్ణుడు కూడా పుట్టిన దగ్గర లేడు, పుట్టిన వెంటనే వేరే చోటకి షిఫ్ట్ అయిపోయి అక్కడ పెరిగాడు. అంటే ఆయన సుక్షత్రియ వంశంలో పుట్టి, దేవకీ గర్భాన పుట్టి, వచ్చి నందుడి ఇంట్లో పెరిగాడు యశోద దగ్గర. ఇది కదా కథ. ఈయన కూడా అక్కడ పుట్టి వచ్చి రాధ దగ్గర పెరిగాడు. ఇది ఈ రెండు పోలికలు ఉంటాయి. అందుకని దేవుడు చేసిన మనుషుల్లో ఎన్టీ రామారావు గారి క్యారెక్టరు ఇదే లైన్లో డిజైన్ చేశారు. ఆయన ఎస్వి రంగారావు గారి కొడుగ్గా పుట్టి వేరే వాళ్ళు ఎవరో కావాలని బయట ఎక్కడో వదిలేసి వస్తారు అతను సాక్షి రంగారావు. అక్కడి నుంచి దొంగలు పట్టుకెళ్ళిపోయి వాళ్ళతో పెంచుతారు, దొంగ అవుతాడు, అక్కడి నుంచి బయటకు వస్తాడు. అలా నడుస్తుంది ఆ క్యారెక్టర్. అందుకని ఒక పాటలో లైన్ ఉంటుంది ఆ సినిమాలో, పుట్టింది ఎంతో గొప్ప వంశం, పెరిగింది ఏదో మరో లోకం, అడుగడుగున గండాలైనా ఎదురీది బతికాడు, చిలిపి చిలిపి దొంగతనాలు చిన్ననాడే నేర్చాడు అని రాశాడు ఆయన కవి గారు, ఆరుద్ర గారు. అలా ఆ పాట స్ఫురణకు వస్తుంది కర్ణుడు అనగానే. అలాగే జాన్సన్ గారు ఒకలాగా, కొండవీటి వెంకటకవి గారు ఒకలాగా, దివాకర్ల వెంకటావధాని గారు ఒకలాగా కర్ణుడి క్యారెక్టర్ని డిజైన్ చేశారు. సరే, ఎవరు అడాప్ట్ చేసుకున్నారు అనేది అది సోషల్ డ్రామాగా కూడా పెద్ద సక్సెస్. కటకటాల రుద్రయ్య అనే పేరుతో కర్ణుడి కథ సోషలైజ్ చేసి తీస్తే జనం చూశారు. అలాగే దళపతి అని తీసినా జనం చూశారు. కాబట్టి కర్ణుడి కథలో ఒక డ్రామా ఉంది, ఒక పెయిన్ ఉంది. ఆ పెయిన్ వలన జనాలకు కనెక్ట్ అయ్యి ఆ కథ ఇప్పుడు తీసినా హిట్ అయింది, ఇప్పుడు తీసినా హిట్ అవుతుంది ప్రాపర్గా తీస్తే, అది వాస్తవం. అందుకని కర్ణుడు పాండవుల తరఫున కలవటం అంటే ఆయన క్యారెక్టర్ని అసాసిన్ చేయటమే. కాబట్టి అది కుదిరే పని కాదు.